A very good evening to everyone. A very good evening to everyone. This is your ప్రసన్న హరికృష్ణ, your brother, your family member. నేను ఎక్కువగా టైం చెప్పను, ఎందుకంటే గత ఏడు నెలలుగా ప్రతి సభలో, ప్రతి ఆత్మీయ సమ్మేళనంలో, ప్రతి ఇంటరాక్షన్లో నేను ఎందుకు పోటీ చేస్తున్నానో మీకు చెప్పినటువంటి నేపథ్యం నాకున్నది. అయినప్పటికీ ఇంకా మూడు రోజులు మాత్రమే ఈ యుద్ధం మిగిలింది. మరి ఈ యుద్ధం తాలూకు శబ్దం శతాబ్దం వరకు వినిపించాలి అంటే నా వైపు నుంచి మీకు ఒక క్లారిటీ తప్పనిసరిగా నేను ఇవ్వాలి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల లోపల మనం ఓటు వేసి ఎమ్మెల్యేలు గెలిపించి శాసన మండలికి మనం పంపిస్తా ఉంటాం. విద్యావంతులను పంపిస్తాం, విద్య లేనటువంటి వాళ్ళను పంపిస్తాం, కార్పొరేట్ శక్తులను ఓటేసి పంపిస్తాం, పారిశ్రామికవేత్తలను కూడా గెలిపించి పంపిస్తా ఉంటాం, ఆల్టర్నేటివ్ లేక. మరి గెలిచినటువంటి ఈ వ్యక్తులు అసెంబ్లీ లోపల ఒకవేళ వారి యొక్క స్వలాభం కోసం ఏమైనా చట్టాలు కానీ, ఏమైనా బిల్లులు కానీ, ఏమైనా విధానాలు కానీ రూపొందిస్తే అవి ఎట్టి పరిస్థితుల లోపల ప్రజలకు ఉపయోగం కాదు అని చెక్కు పెట్టడం కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం లోపల ఉన్నటువంటి ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ పెట్టి ఒక రాష్ట్రం లోపల శాసన మండలిని ఏర్పాటు చేసిండు. మరి ఈ శాసన మండలి యొక్క స్ఫూర్తి ఏం చెప్తుంది? వివిధ రకాల రంగాలకు సంబంధించినటువంటి నిష్ణాతులు ఎవరైతే ఉంటారో, ఎక్స్పర్టీస్ ఎవరైతే ఉంటారో వారు శాసన మండలిలో ఉంటే ఇలాంటి దుందుడుకు స్వభావంతో చేసినటువంటి చట్టాలు, బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని తప్పనిసరిగా ఆపాలి, వాటికి చరమ గీతం పాడాలి అని చెప్పేసి స్థానిక సంస్థల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా పంపించాం. టీచర్ల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని టీచర్ ఎమ్మెల్సీగా మనం పంపిస్తా ఉంటాం. ఇన్ the same manner పట్టభద్రుల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీగా మనం శాసన మండలికి పంపించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ రోజు ఈ క్షణం ఈ వేదిక నుంచి మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ ఒకే ఒక మాట చెప్తుండు. ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. రేపు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు కదా, వచ్చిన తర్వాత అడగండి దయచేసి, ప్రసన్న హరికృష్ణ ఎందుకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నాడు అని ఇక్కడ ఎవరు అడిగినా నేను వంద కారణాలు చెప్తా, వంద కారణాలు. రేపు రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి సభ పెట్టిన తర్వాత వాళ్ళ క్యాండిడేట్ ని ఒకే కారణం చెప్పమనండి, ఒకే ఒక కారణం, వంద అవసరం లేదు. చెప్పగలరా? చెప్తారా? చెప్తారా? మరి ఎందుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి? ఎందుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి? వందల కోట్లు వేల కోట్లు ఉంటే పట్టభద్రుల ఎమ్మెల్సీ కొనుక్కోవచ్చా? పట్టభద్రుల ఎమ్మెల్సీ కావచ్చా? అది అంత ఈజీయా? అది అలంకార ప్రాయమైనటువంటి పదవా అని నేను మీ ద్వారా అడుగుతున్నాను దయచేసి. మరి ఎందుకు ప్రసన్న హరికృష్ణ అంటే మూడు నాలుగు కారణాలు చెప్పి ఇంకొక పది నిమిషాలు మాట్లాడతాను. నేను గతం నుంచి చెప్తున్నవే మీతో మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. ప్రసన్న హరికృష్ణ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డ, రెండు వేల ఎనిమిది లోపల తెలంగాణ రాష్ట్రం లోపల జూనియర్ లెక్చరర్ పరీక్ష లోపల ఉద్యోగం సాధించి రెండు వేల ఎనిమిది నుంచి నా ఉద్యోగానికి రాజీనామా చేసేంత వరకు నాకొచ్చే ప్రతి నెల జీతంలో ముప్పై శాతం జీతాన్ని నిరుద్యోగుల యొక్క సంక్షేమం కోసం ఖర్చు పెడతా ఉన్నా. That is my social contribution towards the welfare of unemployed youth in the state of Telangana. That is my commitment, my commitment. మరి గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క గుండె చప్పుడు విన్నటువంటి వ్యక్తిగా, ఒక ఉద్యోగిగా పదిహేను సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఉద్యోగుల సమస్యల పట్ల స్పష్టత అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, ఒక టీచర్ కాబట్టి విద్యా వ్యవస్థ భవిష్యత్ తెలంగాణ లోపల ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని బలంగా నమ్మిన వ్యక్తిగా, ఆ అక్షరాన్ని ఆయుధంగా మలుచుకొని నడుస్తున్నటువంటి వ్యక్తిగా, ఒకవేళ మీ అందరూ అవకాశం ఇస్తే భవిష్యత్ తెలంగాణ రాష్ట్రం లోపల అక్షర సేద్యాన్ని చేయడం కోసం ముందుకు వచ్చినటువంటి వ్యక్తిగా ఈ రోజు ప్రసన్న హరికృష్ణ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తుండు అని నేను ఘంటాపదంగా చెప్తా, ఘంటాపదంగా.
మరి ఎందుకు నరేందర్ రెడ్డి పోటీ చేస్తుండు, ఎందుకు అంజిరెడ్డి పోటీ చేస్తుండు? ఒకే ఒక కారణం. One straight question to Narender Reddy garu, one straight question to Anji Reddy garu. ఒకే ప్రశ్న, మీ దగ్గర నుండి కావాల్సింది ఒకే ఒక జవాబు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఒక పార్టీ ప్రభుత్వ విద్యా సంస్థలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటది. ఎవరికి టికెట్ ఇవ్వాలి? ఎవరికి టికెట్ ఇవ్వాలి? ప్రసన్న హరికృష్ణకి ఇవ్వలేదు. Don't worry, don't worry. ప్రభుత్వ విద్యా సంస్థలను నిర్వీర్యం చేయడం కోసం వచ్చినటువంటి ఒక కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతికి నువ్వు టికెట్ ఇస్తావా? ఇస్తావా? It is very shame, shame and shame. నాకొకటే చెప్పిండు అన్న, ప్రసన్న హరికృష్ణ గురించి వంద మందిని అడిగితే ఒకరు నెగటివ్ గా చెప్పినా ప్రసన్న హరికృష్ణ ఓడిపోతాడని, కానీ వందకు వంద ఒకరు కూడా నెగటివ్ గా చెప్పలేదు ప్రసన్న హరికృష్ణ గురించి. ఇంకొక స్టెప్ ముందుకేసి ఏమన్నాడంటే, అన్న నరేందర్ రెడ్డి గురించి ఒకరు పాజిటివ్ గా చెప్పినా ఆయన గెలుస్తాడని చెప్పేసి వందలో ఒకరు కూడా పాజిటివ్ గా చెప్పలేదట నరేందర్ రెడ్డి గురించి. ఇంకెక్కడ ఎన్నిక, ఇంకా ఇంకెక్కడ ఎన్నిక, ఇంకా ఇంకా అవసరం ఎన్నిక, ఇంకా అవసరం ఎన్నిక? ఒక రూపాయల ఫీజు కన్సెషన్ ఇచ్చిండా? ఒకరినైనా ఫోన్ లిఫ్ట్ చేసిండా? తన దగ్గర పనిచేసేటువంటి టీచర్లకు టైం ఇచ్చి వాళ్ళ సాధక బాధకాలు విన్నడా? ఒక రూపాయి సామాజిక సేవ చేసినటువంటి నేపథ్యం ఉందా? మరి ఎలాంటి సోషలైజేషన్ లేని వ్యక్తి, ఎలాంటి సోషల్ కంట్రిబ్యూషన్ లేనటువంటి వ్యక్తి రాజకీయాల లోపలికి నేను ప్రజాసేవ చేయడం కోసం వస్తున్నా అని చెప్పేసి ఇక్కడ ఫ్లెక్సీలు హోర్డింగ్లు నేను చూస్తా, ఫ్లెక్సీలు హోర్డింగ్లు చూస్తా. ఈ వేదిక నుంచి నేను మీడియా మిత్రుల ద్వారా స్ట్రేట్ క్వశ్చన్ ఇంకొకటి అడుగుతా ఉన్నా. ప్రసన్న హరికృష్ణ రేపు గెలిస్తే నాకు వచ్చేటువంటి జీతంలో యాభై శాతం జీతాన్ని నిరుద్యోగ సంక్షేమం కోసం ఖర్చు పెడతా. నేను సంపాదించే ప్రతి పైసలో యాభై శాతం నిరుద్యోగులకు నేను ఇస్తా. మరి ఇప్పటి వరకు నువ్వు వందల వేల కోట్లు సంపాదించినావు కదా, ఇద్దరు అడుగుతున్నా, ఇద్దరిని మీరు సంపాదించినటువంటి డబ్బులో ఇప్పుడు ఈ క్షణాన యాభై శాతం జీతాన్ని, యాభై శాతం డబ్బులు ప్రజాసేవ కోసం మీరు ఖర్చు పెడతారా? మీరు ఖర్చు పెడతారు అని చెప్పేసి చెప్పండి, ఒక బాండ్ పేపర్ పెట్టండి. ఈ రోజు నేను రాజకీయాల నుంచి తప్పుకొని మీ గెలుపు కోసం నేను ప్రయత్నం చేస్తాను.
మా మిత్రుడు అంటాడు, అన్న టికెట్ కోసం అరవై కోట్లు పెట్టి కొనుక్కుంటాడు పాపం, ఆరు వందల కోట్లు సంపాదించుకోవడంగా తిరుగుతున్నాడు అని చెప్పేసి మా మిత్రుడు అంటున్నాడు ఇక్కడ, మీడియా మిత్రుడు. మరి ఈ కాంటెక్స్ట్ లో ఈ కాంటెక్స్ట్ లో పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి గతం నుంచి ప్రస్తుతం వరకు నేను చెప్తా ఉన్నా, ఇది అలంకారప్రాయమైనటువంటి పదవి కాదు. దయచేసి ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి పవిత్రమైన పదవి అని చెప్పేసి మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా. అది ఎంత పవిత్రమైనది అంటే, నా కళ్ళ ముందు మా తండ్రి కూర్చున్నాడు ఇక్కడ. మా తల్లిదండ్రుల యొక్క ప్రేమ, మీ తల్లిదండ్రుల యొక్క ప్రేమ ఎంత పవిత్రమైనదో ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల ఎమ్మెల్సీ పదవి అంతే పవిత్రమైనది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. మరి రేపు ఎల్లుండి రేవంత్ రెడ్డి గారు ప్రచారానికి వస్తాడంట. ఇంతకుముందు మా మిత్రులు చెప్పారు, అసలు ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం లోపల ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదండి, ముఖ్యమంత్రి ఎక్కడికి కూడా రాలేదు. ఇప్పటి వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నామినేషన్ లో ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డ పైన, ఒక బీసీ బిడ్డ పైన నామినేషన్ కోసం ఒక పిసిసి ప్రెసిడెంట్, ఆరుగురు మంత్రులు, ఇద్దరు విప్పులు, ఇరవై మంది ఎమ్మెల్యేలు బీసీ తడాక చూపించినమా? చూపించినమా? వందల వేల కోట్లు ఉన్నాయి కదా మీకు. ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కామన్ మ్యాన్ కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం, ఒక కామన్ మ్యాన్ ఓడించడం కోసం, ఒక కరెన్సీ మ్యాన్ కోసం ఒక సీఎం చీఫ్ మినిస్టర్ వస్తాడా? ఒక సీఎం ఓడించడం కోసం కామన్ మ్యాన్, ఒక సీఎం కోసం, కరెన్సీ మ్యాన్ కోసం ఒక సీఎం చీఫ్ మినిస్టర్ వస్తాడా? రానియండి, దయచేసి రానియండి. అయితే రావడానికన్నా ముందు ఒక విద్యావేత్తగా, ఒక విద్యావేత్తగా, ఒక బేసిక్ టీచర్గా నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒకే ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. ఆల్మోస్ట్ ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసి సంవత్సరం దాటిపోయింది. ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడా?
మీకు మళ్ళీ అడుగుతున్నాను, రేపు ముఖ్యమంత్రి గారు మీరు సమాధానం చెప్పాలా? రేపు తప్పనిసరిగా చెప్పాలా? మానవ వనరుల కేంద్రాలు విద్యా సంస్థలు, మానవ వనరుల కేంద్రాలు విద్యా సంస్థలు గత నాలుగు సంవత్సరాల నుంచి ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు ఏడు వేల కోట్లున్నాయి. ఆ ఏడు వేల కోట్లను ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే రిలీజ్ చేస్తాను అని చెప్పేసి రేపటి సభలో మీరు స్పష్టమైనటువంటి హామీ ఇస్తారా రేవంత్ రెడ్డి గారు? మొన్నటికి మొన్న సమగ్ర శిక్ష ఉద్యోగులు ఒక నెల రోజుల పాటు సమ్మె చేసిర్రు. గతం లోపల గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో వరంగల్ ఖిలా మైదాన్ వేదికగా రేవంత్ రెడ్డి గారు సమ్మె శిబిరాన్ని విజిట్ చేసి అక్కడ సమ్మె చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులకి మీ సమస్యలు తీర్చడం ఛాయ్ తాగినంత పని నాకు అని చెప్పేసి హామీ ఇచ్చిండు. మరి ఇప్పటికి మీరు ఛాయ్ తాగే అదృష్టం రాలేదా అని అడుగుతా ఉన్నా. మెదక్ జిల్లాలో నాలుగు రోజుల కింద ఇద్దరు సమగ్ర శిక్ష ఉద్యోగులు చనిపోయారు, ఆన్ డ్యూటీలో చనిపోయారు. వారి కుటుంబానికి నేను ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తపరిచాను, వారి ఆత్మకు నివాళులు అర్పించాను. వారి కుటుంబాలకు ఆర్థికంగా నా వైపు నుంచి నేను కొంత సహాయం చేస్తాను. వాళ్ళిద్దరి కుటుంబాలను ప్రత్యక్షంగా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను పరామర్శించి వచ్చిన. మరి ఆన్ డ్యూటీలో చనిపోయినటువంటి రెండు కుటుంబాలకు రేపు మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కరీంనగర్ వేదిక నుంచి మీ యొక్క సమాధానం తప్పనిసరిగా సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఉంటదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. గురుకుల టీచర్స్ పని భారంతో కేర్ టేకర్స్ లేక ఒక టీచర్ టీచింగ్ మాత్రమే చేయాల, నైట్ వాచ్మెన్ డ్యూటీ చేస్తాడా? ఒకవేళ ఆ విధంగా చేస్తే అవుట్పుట్ ప్రాపర్ గా వస్తుందా టీచింగ్ లోపల? మరి రానప్పుడు కేర్ టేకర్ సిస్టమ్ పెడతారా అనేటువంటి హామీ మీరు తప్పనిసరిగా కరీంనగర్ వేదిక నుంచి ఇవ్వాలి. మోడల్ స్కూల్ సిస్టమ్ ఆంధ్రప్రదేశ్ లోపల అడాప్ట్ చేస్తుంది ప్రభుత్వం. ఇక్కడ జీరో వన్ జీరో పద్ధతి కింద మీరు వేతనాలు ఇస్తారో లేదో ఇక్కడ నుంచి మీరు హామీ ఇవ్వాలి. గురుకుల ఉద్యోగులతో పాటు మోడల్ స్కూల్ ఉద్యోగులతో పాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి guest, contracts, part time, outsourcing ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క డిమాండ్స్ కోసం మీరు స్పష్టమైనటువంటి హామీ ఇస్తారా అని చెప్పేసి ఈ వేదిక నుంచి మిమ్మల్ని నేను డైరెక్ట్ అండ్ స్ట్రేట్ క్వశ్చన్ అడుగుతా ఉన్నా.
మరి ఈ నేపథ్యంలో ఎలాంటి కోసం, ఎలాంటి వ్యక్తిని ఓడించడం కోసం అంటే వందలు వేల కోట్లు ఉంటేనే రాజకీయాలు చేయొచ్చు, వందలు వేల కోట్లు ఉంటేనే రాజకీయాలు గెలవచ్చు అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ కాన్సెప్ట్ ను మీరు ప్రమోట్ చేయడం కోసం వస్తున్నారా రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి నేను స్ట్రేట్ గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు మైనారిటీలు రాజకీయాలు చేయొద్దా? ఒక కామన్ మ్యాన్ కార్పొరేట్ శక్తికి వ్యతిరేకంగా రాజకీయాల లోపలికి రావద్దా అని డైరెక్ట్ గా మిమ్మల్ని అడుగుతున్నాను ఈ వేదిక నుంచి. My dear friends, my dear family members, రేపు ప్రసన్న హరికృష్ణ గెలుపు, ప్రసన్న హరికృష్ణ గెలుపు కేవలం ప్రసన్న హరికృష్ణ గెలుపు మాత్రమే కాదు, భవిష్యత్తు లోపల ఈ గెలుపు అనేక ప్రశ్నలకు సమాధానంగా ఉండబోతుంది. అనేక ప్రశ్నలకు ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నాం మనం అందరం కలిసి అంటే, ఏ రాజకీయ పార్టీ అయినా భవిష్యత్తు ఎన్నికల లోపల టికెట్లు ఇవ్వడానికి వనకాలి, వనకాలి, వనకాలి. వందలు వేల కోట్లు ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాల లోపలికి వచ్చి ఈజీగా మేము గెలుస్తాం అనే వారి యొక్క వెన్నులో వణుకు పుట్టాలి. ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్, ఒక will power కనుక ఉంటే, సామాజిక సేవ చేసినటువంటి నేపథ్యం ఉంటే, భవిష్యత్తు లోపల సామాజిక సేవ చేయాలి అన్నటువంటి ఒక సంకల్పం, పట్టుదల, తపన ఉంటే, ఒక నికాసైనటువంటి వ్యక్తిత్వం ఉంటే రాజకీయాల లోపలికి ఎవరైనా రావచ్చు, ఎవరైనా కొట్లాడవచ్చు, ఎవరైనా గెలవచ్చు అని మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున నిరూపిస్తాడు మీ ఓటు అనేటువంటి ఆయుధంతో, ఓటు అనే ఆయుధం. My dear friends, my dear brothers, my dear family members, and finally finally మనం ఇలాంటి శక్తులను ఎదుర్కోవాలంటే ఈ మూడు రోజులు ఒక మహాయుద్ధం చేయాలి. ఒక మహాయుద్ధం. గెలుపు అవకాశాలు లేనటువంటి రెండు ప్రధాన పార్టీలకు, రెండు జాతీయ పార్టీలకు ఒక కామన్ మ్యాన్, ఒక కామన్ మ్యాన్ చుక్కలు చూపిస్తున్నాడంటే ఇంకేం కావాలండి? ఇంకేం కావాలండి? మరి ఈ మూడు రోజులు దయచేసి నా పైన మీ పైన తీవ్రమైనటువంటి అసత్య ప్రచారానికి వాళ్ళు పాల్పడతారు, విష ప్రచారాలకు పాల్పడతా ఉంటారు, ట్రోలింగ్ చేస్తా ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా, ప్రతి వ్యక్తికి ఈ ప్రపంచంలో ఎంతో కొంత మనస్సాక్షి అనేది ఉంటుంది కదా. మనస్సాక్షి, ఒక విఘ్నత విచక్షణ ఉంటుంది కదా ప్రతి వ్యక్తికి. ప్రసన్న హరికృష్ణ బొమ్మను పక్కన పెట్టుకోరి, నరేందర్ రెడ్డి అంజిరెడ్డి బొమ్మలు పక్కన పెట్టుకోరి, అప్పుడు ఓటేరిగా, అప్పుడు ఓటేరిగా. వీళ్ళిద్దరికి కరీంనగర్ జిల్లా గ్రంథాలయం లోపల చదువుతున్నటువంటి నిరుద్యోగుల యొక్క సాధక బాధకాలు తెలుసా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వీళ్లకు ఇద్దరు భార్యాభర్తలు ఉద్యోగులుగా ఉన్నప్పుడు భార్య ఒక జిల్లాలో, భర్త ఇంకొక జిల్లాలో ఉద్యోగాలు చేసేటటువంటి అవకాశం, ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కల్పించిన G O number three one seven గురించి వీళ్ళకు తెలుసా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. కొన్ని వేల మంది ఎస్ఐ కానిస్టేబుళ్లను నిరసనలు, రాస్తారోకోలు, రోడ్ల పైన నిలబెట్టినటువంటి జీవో నంబర్ ఫార్టీ సిక్స్ గురించి వీళ్ళకు తెలుసా అని అడుగుతా ఉన్నా. మరి ఏం చేస్తారు మీరు రేపు గెలిచి? ఏం చేస్తారు మీరు రేపు గెలిచి? అశోక్ నగర్ లోపల సిటీ సెంటర్ లైబ్రరీ, నేను ఒకటే అడుగుతున్నా, ఒకటే అడుగుతున్నా, అశోక్ నగర్ లోపల సిటీ సెంటర్ లైబ్రరీకి వీళ్ళిద్దరూ ఎవరిని అడ్రస్ అడగకుండా రేపు వెళ్ళి అక్కడ నిలబడి ఫోటో కనుక పెడితే రేపు నేను ఎన్నికల నుంచి తప్పుకుంటా, తప్పుకుంటా ఎన్నికల నుంచి. మరి ఎందుకు మీకు ఓటేయాలా? ఎందుకు ఓటేయాలా మీకు? కాబట్టి my dear friends, my dear brothers, ఈ మూడు రోజులు ఒక యుద్ధం చేద్దాం. ఈ విష ప్రచారాల పైన, ఈ అసత్య ప్రచారాల పైన ఒక యుద్ధం చేద్దాం. అరే ప్రసన్న హరికృష్ణ గెలుస్తున్నాడు కదా, గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ లో జాయిన్ అవుతాడు కదా. ప్రసన్న హరికృష్ణకు ఒక వ్యక్తిత్వం ఉన్నది. Prasanna Harikrishna is a committed personality, committed personality. Prasanna Harikrishna గతం నుంచి ప్రస్తుతం వరకు చెప్పిన పాఠంలో ఎలాంటి కల్తీ లేదు.
ప్రసన్న హరికృష్ణ రాసిన పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి అక్షరంలో ఎలాంటి కల్తీ లేదు. రేపు భవిష్యత్తులో మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి మద్దతుతో, మీ అందరి సహాయ సహకారాలతో భవిష్యత్తులో నన్ను గెలిపించి శాసన మండలికి పంపిస్తే ప్రసన్న హరికృష్ణ చేసే రాజకీయాల్లో ఎలాంటి కల్తీ ఉండదు అని చెప్పేసి మీ అందరికి చెప్పదలుచుకున్నా. ఇంకేం పని లేదా ఇక విష ప్రచారాలకు? దయచేసి మీ మనస్సాక్షితో మీరు ఆలోచన చేసి దయచేసి కామెంట్ చేయండి. Prasanna Harikrishna is meant for society. Prasanna Harikrishna is meant for strengthening of education in the state of Telangana. Prasanna Harikrishna is meant for addressing unemployed issues in the state of Telangana. Prasanna Harikrishna is meant for women empowerment in the state of Telangana. Women empowerment. My dear brothers, మళ్ళీ చెప్తున్నా, ఈ మూడు రోజులు, మూడే మూడు రోజులు మనం సామాజిక మాధ్యమ యుద్ధం చేద్దాం. సామాజిక మాధ్యమ యుద్ధం. దయచేసి ఈ మూడు రోజులు ఇక్కడి రాని మిత్రులందరికీ మీ మాటగా చెప్పండి, ప్రసన్న హరికృష్ణ వైపు నుండి ఏ చిన్న మెసేజ్ వచ్చినా, ఏ చిన్న షార్ట్ రీల్ వచ్చినా, ఏ చిన్న వీడియో వచ్చినా, ఏ చిన్న ఫ్లయర్ పోస్టర్ వచ్చినా దాన్ని దయచేసి మీ స్టేటస్ గా పెట్టుకోండి ఈ మూడు రోజులు. దాన్ని దయచేసి మీ ఎఫ్బి అకౌంట్ లోపల, ఇన్స్టా లోపల, అదేవిధంగా ట్విట్టర్ లోపల పోస్ట్ చేయండి దయచేసి. దాన్ని మీ ఊరు వాట్సాప్ గ్రూపుల లోపల, మీ క్లాస్మేట్ వాట్సాప్ గ్రూపుల లోపల, మీకు తెలిసినటువంటి అన్ని రకాల వాట్సాప్ గ్రూపుల లోపల సర్క్యులేట్ చేయండి దయచేసి. మీ వైపు నుంచి నేను అది మాత్రమే ఈ మూడు రోజులు కోరుకుంటాను దయచేసి. ఎప్పుడో భారతదేశ స్వాతంత్రం లోపల నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారతీయులను ఉద్దేశించి ఒక స్లోగన్ ఇచ్చాడు. ఒక slogan, give me your bloods, I will give you freedom అని చెప్పేసి. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని చెప్పేసి. మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ ఈ వేదిక నుంచి మిమ్మల్ని అందరినీ కూడా గుండె లోతుల్లో నుండి రిక్వెస్ట్ చేస్తున్నాడు. Give me your three days time, three days time. I will be with you forever, forever, forever.
కాబట్టి my dear friends and my dear brothers, finally final word from my sides, final word from my sides. ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున తెలంగాణ సమాజానికి ఒక స్పష్టమైనటువంటి సంకేతం, ఒక స్పష్టమైనటువంటి మెసేజ్ ఇచ్చే రోజు. మీరు ఎప్పుడైతే పోలింగ్ బూత్ లోపలికి ఎంటర్ కావడం జరిగిందో, మీ చేతికి ఎప్పుడైతే బ్యాలెట్ పేపర్ వచ్చిందో, అప్పుడు బ్యాలెట్ పేపర్ పైన సీరియల్ నంబర్ త్రీ ఉంటుంది. దాని పక్కన మీ బ్రదర్ ప్రసన్న హరికృష్ణ పేరుంటుంది. దాని పక్కన ఉన్నటువంటి గడిలో మీ ఒకటవ నంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి బ్యాలెట్ బాక్సుల యొక్క మోత మోగించాలి అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. మరి ఆ మోత మూడవ నెలలో మూడవ తారీఖున ఓపెన్ చేయగానే మూడవ నంబర్ మోగాలి అని చెప్పేసి మీ అందరిని అడుగుతా ఉన్నా. ఆ మోత మోగితే ఆ మోత మోగితే మార్చి ముప్పైవ మీ అందరి సమక్షంలో హైదరాబాద్ వేదికగా ప్రసన్న హరికృష్ణ అనే నేను భారత రాజ్యాంగం పట్ల అనేటువంటి పేరుతో ప్రమాణ స్వీకారం చేసి రాబోయే ఆరు సంవత్సరాల టర్ములో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా పట్టభద్రుల ఎమ్మెల్సీ అనేటువంటి పదవి ఆరు సంవత్సరాలకు ఎన్నికలు జరిగినప్పుడు మాత్రమే వినపడుతుంది, కనబడుతుంది అని చూపించడు. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు మీకోసం మీ బ్రదర్ ప్రసన్న హరికృష్ణ ఉంటాడు అని అందరి కూడా సవినయంగా చెప్తూ, మరి నా కోసం గత ఏడు నెలల నుండి శక్తి వంచన చేస్తున్నటువంటి, శక్తి వంచన లేకుండా పోరాటం చేస్తున్నటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, నా స్టూడెంట్స్ అందరికీ, ఎందుకంటే రకరకాల పార్టీలకు సంబంధించిన వ్యక్తులు పార్టీలతో సంబంధం లేకుండా నా స్టేటస్ ఈ రోజు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. Prasanna Harikrishna is fit, Prasanna Harikrishna is able, Prasanna Harikrishna ఉంటేనే ఈ పదవికి అందం వస్తుంది అని రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా మళ్ళీ అడుగుతున్నాను, దయచేసి చెప్తున్నాను మీకు అందరికీ కూడా. ఎప్పుడో కాళోజీ నారాయణరావు గారు ఒక మాట చెప్పారు.
అభ్యర్థి ఏ పార్టీ వాడో కాదు, ఏ పార్టీ వాడో చూడు. భవిష్యత్తులో గెలిపిస్తే ఏం చేస్తాడో కాదు, గతంలో ఏం చేసిండో చూడు. పెట్టుకున్న టోపీ కాదు, పెట్టిన టోపీ చూడు అని చెప్పేసి కాళోజీ నారాయణరావు గారు చెప్పారు. దయచేసి మిత్రులందరికీ చెప్తా ఉన్నా, నా కోసం పనిచేసే అభ్యర్థులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, నా స్టూడెంట్స్ అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వేల ఎనిమిది వందల గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పన్నెండు వేల ఎనిమిది వందలు. ప్రసన్న హరికృష్ణ స్టూడెంట్ లేని గ్రామ పంచాయతీ తెలంగాణ రాష్ట్రంలో లేదు. Wherever you go, my student will be there.